Hi friends, Varsha Ongole Bulls YouTube channel friends. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు మూడవ రోజు నాలుపల్లు విభాగం పోటీలు నిర్వహించారు. ఆ నాలుపల్లు విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. ఈ నాలుపల్లు గిత్తలు వచ్చేసి కొణిదెల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి నాలుపల్లు గిత్తలు అండి ఇవి. ఈరోజు జరగబోయే నాలుపల్లు విభాగానికి వచ్చినటువంటి గిత్తలు ఇవి. కొణిదెల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, నొస్సం మండ సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి నాలుపల్లి గిత్తలండి ఇవి.